Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. పాంప్కిన్ సీడ్స్, ఈ చిన్న గింజల్లో దాగున్న అద్భుతాలు, మీరు ఊహించని ఆరోగ్య ప్రయోజనాలు. గుమ్మడి గింజలు. గుమ్మడికాయ గింజలు పోషకాలతో నిండిన ఒక అద్భుతమైన ఆహారం. పని ఒత్తిడి, సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల, శారీరక శ్రమ లేకపోవడం వంటి కారణాల వల్ల నేటి కాలంలో చాలామంది అనారోగ్య బారిన పడుతున్నారు. ముఖ్యంగా గుండె జబ్బులు వేగంగా పెరుగుతున్నాయి. ఈ గుండె సమస్యలకు ప్రధాన కారణం రక్తంలో పెరిగే కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ ఒక రకమైన కొవ్వు పదార్థం. ఇది శరీరానికి కొంత పరిమాణంలో అవసరం. అయితే ఇది ఎక్కువైనప్పుడు రక్తనాళాల్లో పేరుకుపోయిన రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ఫలితంగా గుండెపోటు ప్రమాదం పెరుగుతుంది. ఈ ప్రమాదాన్ని తగ్గించుకోవడానికి మందులతో పాటు కొన్ని సహజమైన పద్ధతులు కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది గుమ్మడికాయ గింజలు. గుమ్మడి గింజల వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. కొలెస్ట్రాల్ నియంత్రణ. American National Library of Medicine ప్రకారం గుమ్మడికాయ గింజల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి ప్రేగులలోని కొవ్వులు, కొలెస్ట్రాల్ గ్రహించబడకుండా నిరోధిస్తుంది. ఈ గింజల్లో ఉండే ఫై ఫైటోస్టెరాల్స్ కూడా కొలెస్ట్రాల్ను శరీరం శరీరం గ్రహించకుండా అడ్డుకుంటాయి. గుండె ఆరోగ్యం. గుమ్మడికాయ గింజలు కొలెస్ట్రాల్ను తగ్గించడంతో పాటు గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. వాటిలో ఉండే మెగ్నీషియం రక్తనాళాలను సడలించి రక్తపోటును అదుపులో ఉంచుతుంది. అలాగే వీటిని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని మంటను తగ్గించి గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. మానసిక ఆరోగ్యం, నిద్ర. ఈ గింజలు కేవలం శరీరానికి కాకుండా మనసుకు కూడా మంచిది. గుమ్మడికాయ గింజలు రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. గుమ్మడికాయ గింజల్లో ఉండే ట్రిప్టోఫాన్ అనే ఆమ్ల అమైనో ఆమ్లం శరీరంలోకి వెళ్ళిన తర్వాత సెరోటోనిన్గా మారి మంచి నిద్ర పడడానికి, ఒత్తిడి తగ్గించడానికి సహాయపడుతుంది. రోగ నిరోధక శక్తి. గుమ్మడికాయ గింజల్లో ఉండే జింక్ మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది శరీరాన్ని వ్యాధులతో పోరాడేందుకు సిద్ధం చేస్తుంది. పురుషులకు ముఖ్యంగా ఈ గింజలు ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇవి ప్రోస్టేట్ గ్రంథి ఆరోగ్యాన్ని కాపాడి దాని సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. గుమ్మడి గింజల్లో విటమిన్ ఇ, కె కెరోటినాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీర కణాలకు హాని కలిగించే ఫ్రీ రాడికల్ నుంచి రక్షించి వృద్ధాప్య ప్రక్రియ నెమ్మదిగా చేస్తాయి. గుమ్మడికాయ గింజలను ఎలా తినాలి? ఈ గింజలను తినడం చాలా సులభం. వాటిని కాస్త వేయించి స్నాక్స్గా తినవచ్చు, లేదా సలాడ్, పెరుగు, స్మూతీ వంటి వాటిలో కలుపుకొని తినవచ్చు. అయితే రోజుకు ఇరవై నుంచి ముప్పై గ్రాములు, సుమారు ఒక గుప్పెడు మాత్రమే తినాలని గుర్తుంచుకోండి. వీటిని రోజు తీసుకోవడం వల్ల క్రమంగా మీ కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంటుంది. గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. గుమ్మడికాయ గింజలు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి ఒక చౌకైన, సులభమైన మార్గం. వీటిని పాటించే ముందు డాక్టర్ని సంప్రదించండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన YouTube channel. Thank you very much.